నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం మనతో ఉన్నారు సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న ఎలా ఉన్నారు అన్న?
Fine fine.
అన్న అన్న సూటిగా ప్రశ్న, కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి.
అసలు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు అనేది ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా లేవు. అదంతా తప్పు. మొన్నేదో కొంతమంది ఇప్పుడు బీజేపీ కూడా ఏదో అన్నట్టు నేను చూసిన. అసలు మేము ఎప్పుడు కూడా కరీంనగర్ సంబంధించి ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లో మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి పార్లమెంటు ఇన్ఛార్జ్గా వారు వారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. కంపల్సరీ మేము టార్గెట్ కంపల్సరీ కరీంనగర్ పార్లమెంటుని ఏ విధంగా కైవసం చేసుకోవాలో, గెలుచుకోవాలో, రాహుల్ గాంధీ గారికి ఒక కరీంనగర్ పార్లమెంటు కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడానికి భాగం కావాలని చెప్పి మేము అంత కలిసికట్టుగా పనిచేస్తున్నాం తప్ప అసలు అటువంటి దానికి ఆస్కారమే లేదు.
ఓకే ఓకే మీరేమో ఇలా అంటున్నారు, ఇటీవల జరిగిన డిసిసి ఆఫీసుల మీటింగ్లో మీకు పిలుపు అందలేదు, మిమ్మల్ని కింద కూర్చోబెట్టారు అని చెప్పేసి మీ అనుచరుడు కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త కొంచెం ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మీరేమంటారు?
ఆ రోజు జరిగింది ఏంటంటే, మేము ఒక ఐదు నిమిషాలు నేను లేటుగా పోవడం జరిగింది.
ఓకే
ఆ రోజు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దీక్ష చేస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల వైఫల్యం మీద.
ఓకే
ఆ దీక్షకు సంబంధించి నేను కొంచెం లేటుగా పోయిన తర్వాత అక్కడ డయాస్ కొద్దిగా చిన్నగా ఉండడం వల్ల అసలు దీక్షనే కదా ఎక్కడైనా కూర్చోవచ్చు అనే ఉద్దేశం కొద్ది నేను కూర్చున్నా, అంతమించి వేరే అసలే లేదు. కాకపోతే అతను నా తర్వాత వచ్చాడు కాబట్టి ఆ దీన్ని చూసి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు పైన కూర్చున్నారు, కింద కూర్చున్నారు, తను వాయిస్ పెట్టడం జరిగింది.
ఓకే ఓకే
కాబట్టి ఆ వాయిస్ viral అయ్యి అది మీడియాలో వస్తే దాన్ని కూడా కోడిగుడ్డు మీద ఈకలు వేగినట్టు ఆ కొంతమంది బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ఎటువంటి చిన్న చిన్న విభేదాలు కూడా లేవు.
ఓకే
తప్పకుండా పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కరీంనగర్ పార్లమెంట్ కైవసం చేసుకోవడానికి కోసం మేము శాయశక్తులా కష్టపడుతున్నాం. మా గురి అంతా అదే తప్ప వేరే లేదు. ఆ రోజు జరిగింది కూడా అదొక ఆ వాయిస్ viral కావడం వల్ల అదేదో విభేదాలు ఉన్నట్టు వచ్చింది తప్ప దానిలో ఎటువంటి ఇష్యూ లేదు. కాబట్టి నేను తర్వాత కూడా ప్రింట్ మీడియా వాళ్ళు నన్ను అడిగితే నేను దాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి దాని మీద ఎటువంటి ఇష్యూ లేదని చెప్పి చెప్తాము.
అంటే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ నాయకులకు మీకు కొంచెం మధ్య పడట్లేదు, చెడింది అన్నట్టుగా అంటున్నారు. ఇది కేవలం అపోహ అయితే?
అటువంటిది ఏం లేదు. మా లక్ష్యం అంతా కూడా కరీంనగర్ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల్లో మేము గెలవడం మా లక్ష్యం తప్ప ఇటువంటి వచ్చిన దాన్ని దాన్ని భూతద్దంలో పెట్టి చూడడం తప్ప అందులో ఎటువంటి లేదు.
అంటే ఎవరు ఎక్కువ ప్రచారం చేస్తున్నారు అనుకున్నారు దీని మీద?
ఎవరంటే దీన్ని జనరల్గా ఏమైందంటే ఒకటి viral కాగానే దాన్ని రకరకాలుగా వస్తూ ఉంటాయి కాబట్టి దానిలో ఎటువంటిది లేదు.
ఓకే అవును.
ఈ రోజు కూడా పెద్ద ఎత్తున రాజేందర్ రావు గారి నామినేషన్లో కూడా అందరం కలిసికట్టుగా మరి పెద్ద ఎత్తున ఒక పదిహేను ఇరవై వేల మందితోటి ఇలా నామినేషన్ వేయడం జరిగింది.
ఓకే
ప్రజల నుంచి కూడా పెద్ద స్పందన ఉంది. ఇలా ఆరు గ్యారంటీలు అమలు అవుతున్న తీరుతో పాటు మా కేంద్రం ప్రభుత్వం కాంగ్రెస్ వస్తే ఇంకా నా ఐదు గ్యారంటీలు వస్తాయన్నటువంటి ధీమాతోటి ఇలా ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతుంది. కరీంనగర్ నియోజకవర్గం కూడా పార్లమెంట్ గెలవబోతున్నాం.
ఓకే ఎలా ఉండబోతుంది ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ? అంటే కొంతమంది ప్రత్యర్థులు ఏమంటున్నారంటే అభ్యర్థి అసలు ఎవరు కూడా చాలా మంది తెలియదు, కొత్త అభ్యర్థి, చాలా మంది పరిచయం లేని వ్యక్తి అన్నట్టుగా ప్రత్యర్థులు అంటున్నారు, బీజేపీ బీఆర్ఎస్ అన్నట్టుగా.
ఆడు చేతగానోళ్ళు, పని చేతగానోళ్ళు, వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోక మరి ఐదు సంవత్సరాలు చెప్పుకోవడానికి కూడా ఒకటి ఒక పని కూడా లేనటువంటి వాళ్ళు. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మేము కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు గారు ఎంపీగా ఉండి చేసినటువంటి పనులలో బేరీజ్ వేసుకుంటే ఒక్క దాంతో కూడా బేరీజ్ వేసుకుంటే వీళ్ళు సరితూగనటువంటి వాళ్ళు ఇలా అభ్యర్థులు ఉన్నారు. తప్పకుండా మాకున్న అభ్యర్థి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఇలా నామినేషన్ వేసినటువంటి రాజేంద్రరావు గారు కూడా ప్రజా జీవితంలో ఉండాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళ తండ్రి ఆ కరీంనగర్ ఎమ్మెల్యేగా పనిచేశారు. వారు చేసినటువంటి అభివృద్ధి ఫలాలు ఇప్పటికీ శాశ్వతంగా నిలిచిపోయి ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మాకు విజయానికి రెండు వందల శాతం అవకాశం ఉంది.
ఓకే, మెజార్టీ ఎంత రాబోతుంది మరి కాంగ్రెస్ పార్టీకి కరీంనగర్లో?
మెజారిటీ అన్ని కాన్స్టిట్యున్సీల మీద మొత్తం పార్లమెంట్ అంతా డివైడ్ డిసైడ్ అవుతుంది కావచ్చు, దాన్ని మనం చెప్పడానికి కాదు. కానీ తప్పకుండా కరీంనగర్ పార్లమెంట్ గెలవబోతుంది.
ఓకే, మీకు పోటీ ఇచ్చేది ఎవరు మరి, బీఆర్ఎస్ఆ బీజేపీ?
బీజేపీ అని అనుకుంటున్నాం.
ఓకే, బీజేపీ అయితే మీకు ఇస్తుంది పోటీ అంతే, బీఆర్ఎస్?
బీఆర్ఎస్ పోటీలో ఉండదు. అసలు బీఆర్ఎస్కి ఓటేస్తే అది మునిగిపోయిన నావ మునిగిపోతుంది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. బీఆర్ఎస్ పోటీలో ఉండదు అని
ఓకే, మొత్తానికైతే కరీంనగర్ కాంగ్రెస్ లో అయితే ఇలాంటి గ్రూప్ రాజకీయాలు లేవు, అంత కేవలం అపోహనే, ప్రత్యర్థులు దీన్ని బయటకు తీసుకొస్తున్న అంశం అంతే మీరు అనేది.
అంతే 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 తప్ప వేరే.
Thank you, ధన్యవాదాలు.
Thank you.